కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణం జగ్గమ్మగారి పేటలో గల టిడ్కో గృహాల వద్ద సామర్లకోట మున్సిపల్ కమిషనర్ ఏ శ్రీవిద్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున గురువారం సాయంత్రం సంక్రాంతి సంబరాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలు భోగిమంటలు, రంగవల్లులు వేసి వేడుకలు అత్యంత ఉత్సాహంగా జరుపుకున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణాకృష్ణమూర్తి, సామర్లకోట పట్టణ టీడీపీ అధ్యక్షులు బడుగు శ్రీకాంత్, గౌరవ అధ్యక్షులు అడబాల కుమారస్వామి, కౌన్సిలర్లు బొలుసు వాసు, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా టిడ్కో కాలనీలో నిర్వహించిన పలు రంగవల్లుల కార్యక్రమంలో విజేతలకు బహుమతులను ముఖ్య అతిథుల చేతుల మీదుగా అందజేశారు. కాగా ఈ యొక్క కార్యక్రమంలో జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు కనపడకపోవడంతో జనసేన అభిమానులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం.
ఆన్ చేశాను, ఆన్ చేశాను. ఏ నెంబర్స్ ఇది?
అదే వస్తుందండి.
పార్టిసిపెంట్స్ ఓకే. దూరంగా ఉండండి సార్.
ఫస్ట్ అనలేదండి, ఫస్ట్ అలా అనలేదు.
డీజిల్ పెట్రోల్? డీజిల్ అయితే అంత రాదు. పత్రికా విలేకరులకి.
అదైనా మనం తెచ్చిందే డీజిల్. అది అలా తేవాలి. ఆ వాచ్‌ని పంపితే గంటకు వచ్చాడు బయటికి.
టిడ్కో సముదాయానికి వారం రోజుల ముందే భోగి పండుగ వచ్చిందండి.
అధ్యక్షులకి, ఇతర నాయకులకి, ఇక్కడికి వచ్చిన స్టాఫ్కి, ముఖ్యంగా టిడ్కో వాసులందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనకి సంక్రాంతి అంటే మన తెలుగు వాళ్ళకి పెద్ద పండగ. సో అలాంటి పెద్ద పండగని మనం చిన్నప్పటి నుంచి చూసుకుంటే కుటుంబం అంతా ఒకే దగ్గరికి గ్యాదర్ అయ్యి అందరూ సంతోషంగా మనము కున్న టెన్షన్స్ అన్ని స్ట్రెస్ మర్చిపోయి మొత్తం చేసుకునే పండగ. అలాంటి పండగని మనకి మన గవర్నమెంట్ వాళ్ళు ఖచ్చితంగా టిడ్కో హౌసెస్ నుంచి స్టార్ట్ అవ్వాలి అని చెప్పి, కుటుంబం అని ఎందుకన్నానంటే టిడ్కో వాసులందరూ ఒక కుటుంబంగా ఉండాలని ఒక మంచి సందేశాన్ని ఇవ్వడం కోసమే మెయిన్ ఫస్ట్ టిడ్కో హౌసెస్ నుంచి స్టార్ట్ చేయమన్నారు. సో ఆ సందర్భంగా ఈరోజు మనం ఇక్కడ సంక్రాంతి సంబరాలు నిర్వహించడం జరిగింది. సో మీరు నాకు తెలిసి టిడ్కో వాసులు కొంచెం మీకు చాలా సమస్యలు ఉన్నాయి. బట్ మనం పండగ రోజు అందరం ఒక దగ్గర చేస్తే మన కుటుంబంలో కూడా అన్ని సమస్యలు ఉంటాయి. అన్నీ మర్చిపోయి మన పండగ వచ్చిందంటే బాగా చేసుకోవాలని.